చెన్నూరు నియోజకవర్గంలో ముస్లింల అభ్యున్నతికి పార్లమెంట్ ఎన్నికల తర్వాత యాభై లక్షల నిధులు కేటాయించేలా కృషి చేస్తానని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తెలిపారు. రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని మందమర్రి పట్టణంలోని ఇగ్దాల్లో ముస్లిం సోదరులతో కలిసి ఆయన ప్రార్థనలు చేశారు. అనంతరం మాట్లాడుతూ ముస్లింల సంక్షేమానికి తన తండ్రి కాకా వెంకటస్వామి ఎంతో కృషి చేశారని అన్నారు.
मौला वहाँ में मौला हम सब देख रहे हैं मौला मौला बिलखुसूस मौला मस्जिद अक्सा की हिफाजत अता फरमा। मौला बिलखुसूस मौला
ముంగడు కురుకుతాను, మరి నేను ఏం చేయాలి?
मौला करीम उनसे हम सबों को काम लेने की तौफीक रफ़ीक अता फरमा।
అన్నా అన్న.
मौला करीम और उनमें एम एल ए साहब में भी काम करने की जोश व खुरूश अता फरमा। मौला करीम इस माह रमजान मुबारक के सदक़े से सदक़े तो फिर मौला एम एल ए साहब के अंदर कामों का अंजाम देने की तौफीक रफ़ीक अता फरमा। मौला मुबारक के सदक़े तो फिर मौला हम सबों को मौला जिस तरह माह रमजान मुबारक की इबादतें हमने माह रमजान मुबारक में की है मौला, उसी तरह मौला गैर रमजान में भी हम सबको इबादत करने की तौफीक रफ़ीक अता फरमा। इस माह रमजान मुबारक के सदक़े तो फिर मौला उसे कामयाबी और कामरानी अता फरमा। मौला करीम हुज़ूर नबी करीम सल्लल्लाहु तआला अलैहि वसल्लम के।
మా ముస్లిం సోదరులకు అందరికీ కూడా రంజాన్ ముబారక్, ఈద్ ముబారక్. నేను ఈరోజు ప్రొద్దున గోదావరిఖని ముస్లిం సోదరులకు అక్కడ ఈద్ ముబారక్ చెప్పి, మళ్ళీ ఆర్కేపీ ముస్లిం సోదరులకు అక్కడ కూడా ప్రేయర్స్లో పాల్గొని వాళ్ళందరికీ కూడా ఈద్ ముబారక్ చెప్పి ఇప్పుడు మందమరికి రావడం జరిగింది. మా ముస్లిం సోదరులకు అందరికీ కూడా ప్రేమతోని వాళ్ళందరికీ ఈద్ ముబారక్. ముస్లింలకు రంజాన్ ఈద్ అన్నిటికన్నా పెద్ద పండుగ. వాళ్ళు ఈ రోజున బట్టలు కుట్టించుకొని పిల్లలతోని ఫ్యామిలీతో నుండి ఏదైతే ఖురాన్లో చెప్తారో అందరితోని సమానంగా ఉండాలి, మంచిగా పని చేసుకోవాలి, ఎవరు కూడా చెడు ఆలోచనలు ఉండొద్దు అని చెప్పి ఏదైతే ఖురాన్ చెప్తుందో ఈరోజు మళ్ళొక్కసారి అందరూ ముస్లిం సోదరులు ఇదే గుర్తించుకొని వాళ్ళు న్యాయ దారిలో ఉంటారని చెప్పి ముస్లిం సోదరులకు అందరికీ కూడా అభినందనలు చెప్తాము. నేను ఎమ్మెల్యేగా అయినాక నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, ఇక్కడ మందమర్రిలో మందమర్రిలో ఆర్కేపీలో చెన్నూరులో మూడు చోట్ల కూడా మా ముస్లిం సోదరులకు సుమారు యాభై లక్షల వరకు వాళ్ళకు నిధులు కేటాయించి మనకు ఈ ఎలక్షన్స్ తర్వాత ఈ.